ఈ మధ్య కాలంలో కురిసిన భారీ వర్షాలకి రెండు తెలుగు రాష్ట్రాల్లో అతలాకుతలమైపోయిన సంగతి మనందరికీ తెలుసు. మరీ ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే మన తెలుగు పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విజయవాడ జిల్లాలోని పలు గ్రామాలు ముఖ్యంగా ముంపు ప్రమాదానికి గురయ్యాయి. ముఖ్యంగా అక్కడి వాగు పొంగి పొర్లడం, అక్కడున్న ఇళ్లల్లోకి ప్రవేశించడంతో అక్కడి వాళ్ళందరూ పూర్తిగా వరదల్లో మునిగిపోయిన వైనం. ఇలాంటి నేపథ్యంలోనే వరద బాధితులను ఆదుకోవడానికి అక్కడి రాష్ట్ర సీఎం అయిన చంద్రబాబు నాయుడు గారు హుటాహుటిన అన్ని సహాయక కార్యక్రమాలని ఎంతో ముమ్మరంగా చేయిస్తూ, పైగా రోజు అక్కడి వాళ్ళతోనూ బాధితులతోనూ మాట్లాడుతూ వాళ్ళకి ధైర్యాన్ని చెప్తూ అండగా ఉంటూ అన్ని రకాల సహాయక కార్యక్రమాలని ముమ్మరంగా జరిపేలా చేయిస్తూ ఉన్నారు. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఎందరో ప్రస్తుతానికి రాష్ట్రాల్లో ఏర్పడ్డ ఈ విపత్కర పరిస్థితుల్లో పడ్డ ప్రజలందరినీ ఆదుకోవడానికి ఆర్థికంగా ఎన్నో లక్షల కోట్ల విరాళాలు కూడా ఇస్తున్న నేపథ్యం. ఇలాంటి నేపథ్యంలోనే tollywood ఇండస్ట్రీకి చెందిన మెగాస్టార్ చిరంజీవి గారు, నాగార్జున ఇలా పలువురు సినీ సెలబ్రిటీస్ కూడా కోట్ల విరాళాల్ని రెండు తెలుగు రాష్ట్రాలకి అందించారు. మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి డిప్యూటీ సీఎంగా ఉన్న మన పవర్ స్టార్ pawan kalyan గారు ఇలాంటి పరిస్థితుల్లో తన రాష్ట్రంలో ఏర్పడ్డ ఈ విపత్కర పరిస్థితులకి ఆయన తీసుకున్న సంచలన నిర్ణయం, ఆయన ఏం చేస్తున్నారో తెలిస్తే మనందరం నోరెళ్ల పెట్టవలసిందే. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే pawan kalyan గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పడ్డ వరద విపత్కర పరిస్థితులకి అతలాకుతలం అయిపోయారట. ముఖ్యంగా ఇళ్లల్లోకి నీళ్లు వచ్చేసి ఇళ్లు లేక, తినడానికి తిండి లేక, తాగడానికి మంచినీళ్లు లేక చాలా ఇబ్బందులు పడుతూ మరియు ఎందరో ప్రాణాలు కోల్పోయిన కుటుంబ సభ్యులని చూస్తూ ఆయన చాలా బాధపడ్డారు. ముఖ్యంగా ఇలాంటి పరిస్థితి రావడం నిజంగా దురదృష్టమని ఎవరూ ఊహించలేదని ఆయన జరిగిన సంఘటనకి పూర్తి దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఇలాంటి సందర్భంలోనూ తన వంతుగా రెండు రాష్ట్ర రెండు తెలుగు రాష్ట్రాలకి కోటి రూపాయల విరాళం చొప్పున ఆయన ప్రకటించినప్పటికీ ముఖ్యంగా తన రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆయన ఒక డిప్యూటీ సీఎంగా మాత్రమే కాకుండా పంచాయతీరాజ్ శాఖని కూడా ఆయనే పరిశీలించడంతో ఆయన ఇంకొక సంచలనమైన నిర్ణయం తీసుకున్నారు. కేవలం విరాళం ప్రకటిస్తే సరిపోదని, పంచాయతీరాజ్ శాఖ కూడా నాదే అని, ముఖ్యంగా అక్కడ ఉన్న ప్రజలందరికీ కనీస వసతి మరియు నీరు, పారిశుద్ధ్య సహాయం అందాలని తన వంతుగా విపత్తుకి గురైన నాలుగు వందల పంచాయతీరాజ్ శాఖలకి ఒక్కొక్క శాఖకి లక్ష రూపాయల చొప్పున దాదాపు నాలుగు కోట్ల విరాళాన్ని అందిస్తున్నారు pawan kalyan గారు.
పైగా ఆయన చెప్పుకొస్తూ, ఎంత విరాళం అందించినా అది నాకు తక్కువగానే అనిపిస్తుంది, కానీ నా వంతుగా నేను ఎంతైతే సహాయం చేయగలనో అంత సహాయం చేస్తాను. దీనివల్ల ప్రభుత్వం మీద కాస్త ఆర్థిక భారం తగ్గు తగ్గుతుంది. వాళ్ళు మిగతా పనుల మీద, ముఖ్యంగా రోడ్డు మరియు ఇళ్ల నిర్మాణంలో ప్రజలకి సహాయం చేయడం జరుగుతుంది. అందుకే నా వంతుగా పంచాయతీరాజ్ శాఖని కూడా నేనే చూసుకుంటున్నాను కాబట్టి కనీసం అక్కడి పారిశుద్ధ్య పనులైనా నేను ఇచ్చే విరాళంతో వాళ్ళందరికీ ఉపయోగపడుతుందని ఒక్కో పంచాయతీరాజ్కి లక్ష రూపాయల చొప్పున నాలుగు వందల పంచాయతీరాజ్లకి నాలుగు కోట్ల రూపాయలని విరాళంగా ప్రకటిస్తున్నాను అని చెప్పడం జరిగింది. అంతేకాదు, పంచాయతీరాజ్ శాఖలో పనిచేస్తున్న ఉద్యోగస్తులు, pawan kalyan గారి కింద పనిచేస్తున్న టీం మొత్తం కూడా ఒకరోజు జీతాన్ని కూడా విరాళంగా ఇస్తున్నారట. ఏది ఏమైనప్పటికీ ఈ మధ్య కాలంలో ఏర్పడ్డ విపత్కర పరిస్థితుల్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అతలాకుతలం చేసిన భారీ వర్షం, వరద బాధితులను ఆదుకోవడానికి తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాలు ఎవరి రాష్ట్రాల్లో వాళ్ళు రకరకాల సహాయక చర్యలు చేస్తున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి డిప్యూటీ సీఎంగా ఉన్న pawan kalyan గారు ఇంకొకసారి తన గొప్ప మనసును చాటుకున్నారు. తన దగ్గర ఉంటే ఎంతైనా నిస్వార్థంగా ఇవ్వడానికి ముందుకు వస్తాను. ఈ పరిస్థితుల్లో ప్రజల్ని ఆదుకోవాలి. ఇది కేవలం ప్రభుత్వాన్ని మాత్రమే కాదు, ప్రతి ఒక్కరూ కూడా పెద్ద హృదయంతో అందరినీ ఆదుకోవాలని, అందరం కలిసికట్టుగా పనిచేయాలి తప్ప ఒకరిపై ఒకరు విమర్శలు కురిపించుకోవడం కాదని అంటూ ఆయన ఎంతో ఎమోషనల్ అవుతూ తీసుకున్న ఈ సంచలన నిర్ణయంలోకి ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూ ద్వారా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.